రా అంటే వచ్చే దైవం, ఆ అంటే పలికే దైవం,
పలికే దైవం, రామ అంటే మరింత దైవం, రాముడు మా దైవము, శ్రీరాముడు శ్రీరాముడు మా దైవము.
వచ్చే దైవం, అంటే పలికే దైవం, రామ అంటే మాకెంత ధైర్యం, రాముడు శివుడు నిలిచిన రాజుతో సీతమ్మ తల్లి.
పట్టుకొని మెల్లగా విడదీసి భగవంతుడి యొక్క హస్త స్పర్శ కలగడంతోనే ఆ మొసలి కాస్త శాప విమోచనమై ఊహు అనే గంధర్వుడిగా మారిపోయిన తర్వాత వచ్చింది గజేంద్రుడికి మోక్షం. అట్లాగే ఏ చరిత్ర చూసినా పలికింది ప్రహ్లాదుడు, భజించింది ప్రహ్లాదుడు, మొక్కింది ప్రహ్లాదుడు. కానీ మోక్షం ఇచ్చింది ఎవరికంటే హిరణ్యకశిపుడికి ఇచ్చింది. అట్లాగే తల్లిదండ్రులు ఎవరైతే పూజిస్తారో, భగవంతుని పాదం ఉందా ఎక్కడైనా దొరుకుతుందా అంటే ప్రతి ఇంట్లో ఉంది. తల్లి తండ్రి ఈ ఇద్దరి పాదాలు రోజొకసారి ముట్టుకోగలిగిన మహానుభావుడు ఎవడైతే ఉంటాడో లోకంలో, వానికి నాకేదో మోక్షం దొరుకుతుందా అని కాదు, ఆ మోక్షం ఇచ్చేటువంటి జనార్దనుడే వచ్చి ఇంటి ముందు నిలబడతాడట, రావయ్య ఆ మోక్షానికి. అలాంటి తల్లిని తండ్రిని పూజించిన వినాయకుడు లోకంలో ఏ పూజ చేసినా మొదలు చేయాలి వినాయకుడు. కారణం ఏంటంటే ఆయన తల్లిదండ్రుని పూజించాడు కనుక. అలాంటి మహనీయమైన దేశంలో మనం పుట్టడం జరిగింది. క్రోధ్ అనే పదానికి అర్థం ఏమిటంటే పెరుగుదల. దీన్నే ఇంగ్లీష్ వాళ్ళు క్రోధను కాస్త గ్రోత్ అని పిలిచారు. గ్రోత్ అంటే ఎదుగుదల, క్రోధ్ అంటే సంస్కృతంలో ఎదుగుదల. మంచి ఎదుగుదలనిచ్చేటువంటి యొక్క సంవత్సరం అని దీనికి పేరు. కాలం అనంతమైంది కనుక ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా కాలాన్ని కొలవడం ప్రారంభం చేశారు.
అసలు ఈ సృష్టి ఆరంభమై ఎంతకాలం అయిందట అంటే 5125 సంవత్సరాలు. కలియుగాంతం కలియుగాంతం అంటే ఇంకా చాలా ఉంది. 4,20,000 సంవత్సరాల కాలానికి గడిచింది ఎంత అంటే 5125 సంవత్సరాలు. అంటే అది శాలివాహనుడు అనే ఒక మహానుభావుడు పుట్టుకతోనే కాలాన్ని కొలిచాడు. దానికే శాలివాహన శకం అని. శాలివాహనుడు పుట్టి 1956 సంవత్సరాల క్రితం ఉన్నాడు. ఏం చేశాడు ఆయన? ఆయన ఎందుకు గొప్పగా లోకం గుర్తించింది అంటే, రోబోస్ అని ఇప్పుడు తయారు చేస్తున్నారు. వాహన విక్రమార్క శకం నుంచి కొంతమంది కాలాన్ని లెక్కబెట్టారు. దాని తర్వాత వచ్చింది హునక శతాబ్దం. ఇది మన బాగా జ్ఞాపకం ఉంది, 2024. దీన్ని ఏమంటారంటే క్రీస్తు శకం. క్రైస్ట్ అనే ఒక మహానుభావుడు ప్రవక్త ఏం చేశాడట అంటే, లోకంలో ఏది ఉంటే కలదు సుఖం అంటే కలిసి ఉంటే కలదు సుఖం. మొదలు మీ కుటుంబాలు కలిసి ఉండాలి, వీధిలో వాళ్ళు కలిసి ఉండండి, ఊళ్ళో వాళ్ళు, రాష్ట్రంలో, దేశంలో అందరూ కలుపుగోలుగా ఉండి 446 సంవత్సరం నడిచింది. 1400 సంవత్సరాల క్రితం ఆయన పుట్టాడు అని మన పంచాంగంలో అందరినీ గురించి ఎవరెవరు విశేషమైన వాళ్ళు ఉన్నారో లోకంలో, ఎవరెవరి వల్ల లోకానికి ఉపకారం జరిగిందో అందరినీ ఒకసారి స్మరించడం అనేటువంటిది గణిత సంప్రదాయం. నామ సంవత్సరం దాకా వచ్చాను ఇక్కడికి. ఈ సంవత్సరంలో సుమారుగా పంటలు బాగా కర్షకానుకూలమైన వర్షాలు పడతాయని, ఆ తర్వాత పంటకు సరిపడే వాన పడుతుందని చేశారు. దాని తర్వాత మనకు కదా 5 సంవత్సరాలకు ఒకసారి భూలోకంలో పరిపాలకులు ఆవిర్భవించినట్టే పంచాంగంలో సంవత్సరానికి ఒకసారి గ్రహాల పరిపాలన మారుతూ ఉంది.